హాయ్ ఫ్రెండ్స్, ఈ షర్ట్ని ఎలా ఐరన్ చేసుకోవాలి, ఈ షర్ట్కి ఎలా పేపర్ వేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. ముందు అలా మనం ఐరన్ అనేది ఈ బటన్స్ వైపు ఉన్న వైపు చేసుకోవాలి. ఈ బటన్స్ ఇలా లోపలికి వేసుకొని ఇటువైపు వేసుకొని చేసుకోవాలి. దాని తర్వాత ఇటు షోల్డర్ భాగంలో చేసుకోవాలి. దాని తర్వాత మనం హ్యాండ్స్ని చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం ఐరన్ అయిపోయింది. ఇప్పుడు మనం పేపర్ వేసుకోవాలి. పేపర్ అనేది ఇక్కడ వెనకాల భాగంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా వెనకాల అయినా వేసుకోవచ్చు, లోపల భాగంలో కూడా వేసుకోవచ్చు పేపర్. ఇలా పేపర్ వేసుకోవడం వలన ఏమిటంటే నెల రోజులు అయినా సరే కానీ ఐరన్ బట్టలను చిరిగిపోకుండా ఉంటాయి, ముడతకు రావు. ఇలా మనం పేపర్ వేసుకొని చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.